Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో చూస్తున్నారు మనం, వైసీపీ నాయకులకు నిజంగా శాంతి ఉండట్లేదు, మనశ్శాంతి కూడా ఉండట్లేదు. రోజుకొక నాయకుడు బయటకు వస్తున్నాడు, అక్రమ రాసలీలు అని చెప్పి, లేకపోతే ఇంకో వ్యవహారాలు, వాళ్ళ సెక్స్ సంబంధించిన విషయాలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్, ఇవన్నీ బయటకు వస్తున్నాయి. సో రీసెంట్గా దువ్వాడ శ్రీనివాస్ బయటకు వచ్చారు, అంతకుముందు విజయసాయిరెడ్డి బయటకు వచ్చారు, అంతకుముందు అంబటి, ఇలా చాలా నాయకులు తమ తమ ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నవి, లేకపోతే వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెట్టే విషయాలు కొన్ని కొన్నిగా బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటిగా. సో దానికి సంబంధించిన కొన్ని ప్రూఫ్స్ కూడా ఎవరైతే విక్టిమ్ వస్తున్నారో, బాధితురాలు వస్తున్నారో, సగటు బాధితులు వస్తున్నారో వాళ్ళంతా కూడా ప్రాపర్గా ప్రాపర్ డాక్యుమెంట్స్తోనే వస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా ఏపీలోని వైసీపీ నాయకుల్ని అంటే వాళ్ళని ఒక రోల్ మోడల్గా తీసుకొని ఇక్కడ తెలంగాణలోని బీఆర్ఎస్ నేతలు కూడా అలాగే చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక చిన్న వీడియో వైరల్ అవుతుంది. అయితే భర్తని వేరే ప్రియురాలతో ఉండగా ఒక ఒక అంటే ఆ భర్త యొక్క భార్య ఎవరైతే ఉంటారో ఆవిడ వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. సో అక్కడే ఆవిడని, ఆ మహిళని చెప్పు పెట్టి కొట్టింది. సో ఆవిడ ఒకసారి మీకోసం చూద్దాం.
ఉండడా? మొగోని పెట్టి నీకు వరలక్ష్మి వ్రతం కావాలి. అవే తీసుకురా, తీసుకురా, ఆయన తీసుకురా ఫస్ట్, ఆయన తీసుకురా ఫస్ట్. నువ్వు నడు ఇట్లా. అవే ఎందుకు నీకు వరలక్ష్మి వ్రతం ఎందుకే? మొగల్ని పిల్లల్ని ఇడిచిపెట్టి వచ్చింది, వరలక్ష్మి వ్రతం ఎందుకు? ఎటు పోతావే? ఎటు పోతావు? ఎటు పోతావు? ఏంది? ఎక్కడికి ప్లాన్ చేసిర్రు? ఎక్కడికి ప్లాన్ చేసిర్రు? నా మొగల్ని ఏం చేసినావు? ఏం పెట్టినావు? అవే ఏంది చెప్పు. కిరణ్కి ఫోన్ చేసి ఇయ్యు నాకు. కిరణ్కి ఫోన్ చేసి ఇయ్యు. కిరణ్కి ఫోన్ చేసి ఇయ్యు. చేయకు, బంద్ చేయి. నీ ఫోన్ చేయి, ఫోన్ లాక్ ఇయ్యు.
స్రవంతి, ఎంత ఘోరం అంటే నీ గురించి నువ్వు ఒక
గోడల మధ్య నుంచి వచ్చినావు, నాలుగు గోడల మధ్య నుంచి దాన్ని తెచ్చుకొని ఉంటావు. ఎవరిది అది? ఎవరిది చెప్పు. మీరు మీ రికార్డులు ఆపండి. అది నువ్వు ఆహా, అది ఫోన్ లాక్ తీసిమంటే తీస్తావు నువ్వు. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ లాక్ అది చెప్తే నువ్వు తీస్తావు. గంట సేపు వాళ్ళు అడిగితే తీయవు, వాళ్ళు తీసిస్తే తీస్తావు నువ్వు. ఆ? ఏం లాభం? మనిషి ఉన్నావా? వాళ్ళు వన్ మంత్ నుండి ఇంత ఇవన్నీ కూడా చూపించుకుంటూ వచ్చిర్రు. డైలీ దాని ఇంట్లో పోయి డోర్ కొట్టి పొద్దున్నర పోయి రాత్రి వస్తున్నావు నువ్వు. ఏంది చెప్పు? కరెక్టేనా? నీకన్నా కొంచెం ఏమన్నా అనిపిస్తుందా? ఆ? నువ్వే చెప్పు, ఏమన్నా నేను చచ్చిపోయినా దానికి రూమ్ తీసుకొని నువ్వు ఉండాల్సిన అవసరం ఏముంది? పక్క గల్లీలో పెడతావు. ఎంత దమ్ము దానికి, ఎంత దమ్ము చెప్పు. దానికి ఎంత దమ్ము, నీకెంత దమ్ము? నువ్వే పోతుందా ఇంకే పోతుందా? పాస్పోర్ట్ ఎందుకు చెప్పి పోతావు?
ఇది మంచిగా ఉందా నీకు? ప్రతిరోజు ఇంట్లో చెప్పిన నువ్వు ఐదు లీడర్ ఉన్నావు, నీకు మొత్తం అందరు తెలుసు, పెద్ద ఎత్తున ఇది చేస్తున్నావు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఏదన్నా ఉంటే బంద్ చెయ్యు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అది అదంటే ఏం మందు పెట్టింది? అవే వస్తాయి ఏడ వేసుకున్నావే పెళ్ళి గిచ్చుడు ఒకసారి కొన్ని వెళ్ళాం బాగా పక్కన పెట్టుకొని చేసాం. మరి నా పరిస్థితి ఏంది? నేనేంది? నాదేంది చెప్పు, నా పరిస్థితి ఏంది? నేను ఏం చేయాలి చెప్పు. నేనేం చేసినా రాదు. దాంతో ఉండి నాతో ఉంటావా? దాంతో ఉండి నాతో ఉంటావా? మరి ఏంది ఎందుకు పోతున్నావు? ఒక్కరి వీడియో ఇవ్వండి, ఒక్కరి వీడియో చెప్పు. గచ్చి బోలే ఆపి అంటే మీరు కళ్ళు మూసుకున్నారు వీళ్ళందరూ. దాని దగ్గర మంచిగా వండొచ్చు.
కోపం ఆవేశం కాదన్నా, ఆవేశం ఉంటే మన అమ్మని తెంగాలి. అన్నే ఆ ఒకటి మాట్లాడుతుంటే మీకు కోపం వస్తుంది. అన్నే కొడదాం.